ஏய் பகர சடலோ சாய்ட் 으아, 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 పున్నపురం పున్నపురం విలేజ్లో అమ్మవారు దర్శనం అయ్యింది ఈరోజు నవరాత్రి ఫస్ట్ డే కాబట్టి అందరికీ నవరాత్రి అట్లనే దసరా శుభాకాంక్షలు అట్లనే మన నంద్యాల్లో అందరూ సుఖశాంతితో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మనం అందరం కష్టపడి నంద్యాలకి ఇంకా ముందు డెవలప్మెంట్ చేయాలని పొన్నాపురం గ్రామం కానీ పొన్నాపురం కాలనీ కానీ ప్రతి ఏదన్నా సమస్య ఉంటే ఖచ్చితంగా మనం అందరు కలిసి కట్టిగా ఆ సమస్యని తీర్చాలని కోరుకుంటున్నాము అందరికీ నమస్కారం ఈరోజు దసరా శరణ నవరాత్రుల సందర్భంగా గౌరవనీయులు పెద్దలు నంద్యాల తెలుగుదేశం పార్టీ ప్రధాన గారి ఎన్ సోజ్ గారిని ఆహ్వానించారు స్వామివారికి అమ్మవారికి వెంకాయ కొట్టి ఆశీర్వాదం తీసుకున్నారు ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ అభిమానులు సీనియర్లు నాయకులకి అందరికీ దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాం అందరికీ ముందుగా దసరా శుభాకాంక్షలు ఈరోజు మా పొన్నాపురం గ్రామంలో దసరా అమ్మవారి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది దీనికి ఊరు ప్రజలందరూ వచ్చి ధర చేసినందుకు చాలా సంతోషంగా ఉంది ఈ మా ఆహ్వానం మేరకు ఈరోజు మా నిందాల నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా సురోజన్న గారు ఇంకా కావడం చాలా సంతోషకరం అదేవిధంగా నిందాల పట్టణ ప్రజలకు మరియు కొన్నాపురము గ్రామం మరియు పొన్నాపురం కాలనీ మరియు నిందాల ప్రజలందరూ ఈ దసరా పండుగ అందరూ సుఖ సంతోషాలతో జరపాలని ఈ సమావేశంగా తెలియజేసుకుంటున్నారు ఈరోజు మందాల జిల్లా టీడీపీ ప్రధాన కార్యదర్శి మా పిరదన్న గారు మా పున్నాపరం గ్రామానికి ఇచ్చేసి దసరా శరణ సందర్భంగా మవన్న దర్శనం జరిగింది అదేవిధంగా వార్డు గ్రామ ప్రజలకు పున్నపురం కానీ పునాపున కాలనీ కానీ అందరికీ విజయదర్శన శుభాకాంక్షలు మరి శ్రేయస్సు కోసమై మరి ఈ యొక్క దసరా నవన్య శుభాకాంక్షలకు మరి పెద్దలు

మనకి మున్సిపాలిటీ అయిపోతుంది కానీ స్టాఫ్ ఎక్సో స్టాఫ్ రెండు అక్కడ ఉండేది సచివాలయాలు ఇక్కడికి వచ్చిన అది ఆఫీస్ వాళ్ళు తీసుకున్నారు అనమాట కానీ మనకి మూడు సచివాలయాలి అంతా ఎక్కువ అయ్యేసరికి ల్యాబ్ కూడా మనకి రావ్ అవుతాయి పైన డిస్ట్రిక్ கமிஷன் <laughs> கவுன்சில் திருபாலரெடி நே பைக்கெல்லாம் இங்க பைப்பிங்க எப்போ அனுப்புனா